Hello students, welcome back to our channel Koti Mee Seva. ఈరోజు వీడియో మనం ఏంటంటే AP polycet యొక్క కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు అని చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ కొంతమంది అయిపోయిందేమో అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో దానికోసం మీకు చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం అనమాట. సో దానికంటే ముందు ఫర్ the first time మీరు మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అండ్ దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోండి. సో ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే మీరు ఏదైనా బ్రౌజర్ తీసుకుని AP polycet 2025 counselling schedule అని క్లిక్ చేయగానే మీకు కొంచెం మ్యాటర్ వస్తుంది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో డిజైన్ అయ్యి వచ్చేదన్నమాట. సో జూన్ 1లో ఉండొచ్చు అలా అని చెప్పేసి అండ్ మే 14th కూడా అయిపోయిందని చెప్పేసి. బట్ ఇవేవి కరెక్ట్ కాదనమాట. దీనికి సంబంధించి ఇంక ఎలాంటి అప్డేట్స్ కూడా ఇవ్వలేదు. ఇంకా polycet web counselling మీద ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్స్ కన్ఫర్మేషన్ రాలేదు. కానీ మనం ఎక్స్పెక్ట్ చేసేవి కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి ఏంటంటే మెయిన్లీ నేనైతే ఈ జూన్ సెకండ్ వీక్ అంటే 8 నుంచి 15 లోపు ఎప్పుడైనా సరే కన్ఫామ్గా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ వస్తే అది ఈ వెబ్సైట్స్లో వేట్లో కాకుండా మరో సరికొత్త వెబ్సైట్ అయితే డిజైన్ చేస్తారు వాళ్ళు, AP polycet web counselling అని చెప్పేసి ఆ వెబ్సైట్లోనే అది రిలీజ్ అయితే చేస్తారనమాట. డేట్స్ ఎక్సెట్రా ఇవన్నీ కూడా అందులోనే వాళ్ళు మెన్షన్ చేస్తారు. సో క్యాస్ట్ సర్టిఫికేట్ ఏమేం కావాలి, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడండి. అండ్ ఎక్స్పెక్టెడ్ డేట్ మనకి ఈ జూన్ సెకండ్ వీక్లో లేదా మోస్ట్లీ థర్డ్ వీక్ స్టార్టింగ్లో అయితే ఉండొచ్చు అనమాట. ప్రజెంట్ ఇప్పటి వరకు స్టిల్ now ఈ రోజు వరకు ఎలాంటి కౌన్సిలింగ్ డేట్ కానీ నోటిఫికేషన్ కానీ ఏవి కూడా అఫీషియల్గా రిలీజ్ అయితే కాలేదనమాట. సో ఎందుకని చెప్తున్నారు, చాలామంది ఇంకా కామెంట్స్ అండ్ వాట్సాప్ చేస్తున్నారు, మేమేమైనా మిస్ అయ్యామేమో, కౌన్సిలింగ్ అయిపోయిందేమో, ఆన్లైన్లోనేమో 31 మే అని చూపిస్తుంది, జూన్ 1 అని చూపిస్తుంది అని చెప్పేసి. సో అవన్నీ కూడా ఏంటంటే వేరే వాళ్ళు రాసిన బ్లాగ్స్లో ఉన్నవి. ప్రీవియస్గా ఈ వీడియో నేను చేసా, బట్ ఇంకా కొంతమంది రీచ్ అయ్యలేదేమో, ఇంకా రీచ్ అయితే బెటర్ అని చెప్పేసి మరి ఒకసారి చేశాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల వీడియో బూస్టప్ అయ్యి మరికొంతమందికి చేరే ప్రయత్నం అయితే ఉంటుందన్నమాట. Thanks for this watching.